ఫ్రాన్సిస్ మరణంతో తదుపరి పోప్ ఎవరనే చర్చ మొదలైంది. తదుపరి పోప్ రేసులో ఇటలీకి చెందిన డెబ్బై ఏళ్ల cardinal Pietro Parolin, Democratic Republic of కాంగోకు చెందిన అరవై ఐదేళ్ల కార్డినల్ ఫ్రిడోలిన్ అబోంగోలో బెసుంగు బెసుంగు, ఇటలీకి చెందిన అరవై తొమ్మిది ఏళ్ల కార్డినల్ మెట్టో పేర్లు వినిపిస్తున్నాయి. వీరితో పాటు మరికొంతమంది తదుపరి పోప్ పదవి కోసం పోటీ పడుతున్నారు. పోప్ ఎన్నికకు రహస్య ఓటింగ్ నిర్వహిస్తారు. ఎనభై ఏళ్ల లోపు వయసున్న కార్డినల్స్ ఈ ఓటింగ్ లో పాల్గొంటారు. మొత్తం రెండు వందల యాభై రెండు మంది కార్డినల్స్ లో నూట ముప్పై ఎనిమిది మందికి ఓటింగ్ లో పాల్గొనే అర్హత ఉంది. రోజుకు నాలుగు రౌండ్లు ఓటింగ్ చొప్పున ఎవరైనా అభ్యర్థికి మూడింట రెండొంతుల మెజారిటీ వచ్చే వరకు ఓటింగ్ జరుగుతుంది. ప్రతి సెషన్లో బ్యాటిల్ పేపర్లకు నల్లటి పొగ వెలువడే రసాయనాలు కలిపి కాల్చుతారు. ఆ సమయంలో ఏ అభ్యర్థి పేరు బ్యాటిల్ పేపర్ కాల్చుతుండగా తెల్లటి పొగ వస్తుందో ఆ అభ్యర్థి పోప్గా ఎన్నికైనట్లు. పోప్ ఎన్నికల్లో ఆరుగురు భారత కార్డినల్స్ కు ఓటు వేసే అర్హత ఉంది.